అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం చాలా చక్కటి అయిన పరిహారం ఇది. మీరు కూడా ఇలా నేను చెప్పిన విధంగా చేసి అయితే చూడండి. మీరు దీన్ని ఎలా చేసుకుంటే మనం బంగారం ఎక్కువ కావాలి అని అనుకుంటే దానికి ఎలా పెట్టాలి, డబ్బులు పెట్టే చోట ఎలా పెట్టాలి, ఇంట్లో ఎప్పుడు మనం తెస్తాం కదండి ధాన్యాలు, అవి ఎప్పుడు నిండుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఈ వీడియోలో నేను తప్పకుండా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మంచిగా ప్రశాంతంగా కూర్చొని చూడండి. ఇది చాలా పవర్ఫుల్ అయిన నెంబర్ అండి. ఇది ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చు. దీంతో ఇది ఈ మతం వాళ్ళే చేయాలి, ఆ మతం వాళ్ళే చేయాలని ఏమీ లేదు. ఎవరైనా ఈ పరిహారం అనేది మనము చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇది వ్యాపారంలో కూడా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. దీనికి వచ్చేసి ఒక వైట్ ప్లెయిన్ పేపర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు మీ లక్కీ నెంబర్ ఏంటి అది మీకు తెలియకుండా కనీసం మీరు పుట్టిన రోజు ఉంటుంది కదండి, ఆ రోజు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు ఇప్పుడు బహుశా 6 తారీఖు పుట్టారనుకోండి, 6 సార్లు ఈ పరిహారం చేసే ముందు 6 సార్లు మీ ఇంట్లో ఒక 6 వస్తువులు అటు ఇటు కదపండి. 13 తారీఖు పుట్టిన వాళ్ళు ఒక 13 సార్లు ఇంట్లో వస్తువులు అటు ఇటు ఇటు అటు చేయండి. కొంచెం కదిపినట్టుగా చేయండి, మార్చేసేయండి అటు ఇటు. మార్చేసిన తర్వాత ఒక దగ్గర కుదుటుగా కూర్చొని ప్రశాంతంగా మీ దేవుడి రూమ్లోనైనా మీకు ఇష్టమైన ప్లేస్లో అయినా ప్రశాంతంగా ఉండే రూమ్ దగ్గర కూర్చోండి, నీట్గా ఉండండి. ఇది చేసేటప్పుడు మటుకు మీరు ఇప్పుడు వ్యాపారం ప్లేస్లో లేదు ఇంట్లో డబ్బులు మనకు కావాలి అని అనుకుంటే ఈ నెంబర్ అనేది మీరు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి మీ అందరికీ, ఈ నెంబరు మీరు 112211 ఈ నంబరు మీరు రాయండి. దీన్ని పొద్దునైతే 8 o'clockకి చేయండి, ఈవినింగ్ అయితే 8 o'clockకి చేయండి. ఇది చాలా పవర్ఫుల్. 8 o'clockకి మీరు ఒక 8కి ఒక 10 minutes ముందు మీరు చాంట్ చేయండి 112211. మీరు ముందుగా దేని గురించి అనుకుంటున్నారో డబ్బులంటే డబ్బులు చాంటింగ్ చేసిన తర్వాత మనము ఇళ్ళల్లో అలమారాలో కొంతమంది లాకర్స్ ఉంటాయి కదండి, డబ్బులు మనము ఇలా కట్టలు కట్టలుగా పెడతారు కొంతమంది, 10 రూపాయల కట్టలు, 100 రూపాయల కట్టలు, లేకుంటే కాయిన్స్ ఏమున్నా సరే వాటి పైన వచ్చే విధంగా మీరు డబ్బుల్ని ఈ నెంబర్ని పెట్టండి. వైట్ పేపర్ పైన బ్లాక్ కలర్ పెన్నుతో రాసి మీరు దానిపైన పెట్టండి. మీరు ఒకవేళ మీ అవసరానికి డబ్బులు ఇప్పుడు కావాల్సి వస్తుంది, నేను డబ్బులు అవసరానికి తీసుకోవాలి అనుకుంటే ఆ పైన మాత్రం ముట్టకండి, మధ్యలో నుంచి కింది నుంచి తీస్తూ ఉండండి. మీకు అమౌంట్ అనేది ఎప్పుడు తగ్గదండి. అమౌంట్ ఎక్కడి నుంచైనా వస్తూనే ఉంటుంది. పైనుంచి మాత్రం తీయొద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు డబ్బులు కొంతమంది కట్టలు కట్టలుగా పెడతారు, కొంతమంది కాయిన్స్ పెడతారు. బండిల్ పైన పెట్టండి. ఒక బండిల్ చూసి ఆ బండిల్ పైన పెట్టండి, కింద మిగతావి ఏమైనా పెట్టుకోండి. ఆ తర్వాత మీరు వాడుకోవడానికి తీసేటప్పుడు మటుకు ఒక్కొక్క నోటు, రెండు రెండు నోట్లు కిందికి వెళ్ళి మధ్యలో నుంచి తీయండి, కానీ పైనుంచి మాత్రం ముందు తీయడం పైనుంచి తీయద్దండి, కింది నుంచే మనము కదిలిస్తుంటూ రావాలి. అలాగే దీన్ని ఇప్పుడు వ్యాపారం ప్లేస్లో అంటే వ్యాపారం ప్లేస్లో మనము కొన్ని డబ్బులు ముట్టం కదండి, 101, 501, 1001 ఇలా మనం పక్కకు పెట్టి పెడతాము, ఎప్పుడు కౌంటర్ ఖాళీగా ఉండకూడదని. దానిపైన ఈ నంబర్ అనేది రాసి పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా ఇంట్లో మీ వ్యాపారం మంచిగా అభివృద్ధి చెందుతుంది, మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. చూడండి, మీరే గమనిస్తారు. అలాగే ఇప్పుడు మీరు ఇంట్లో మీ మెయిన్ డోర్ ఉంటుంది కదండి, లోపటి సైడు ఈ నెంబర్ కూడా రాసి చూడండి బ్లాక్ పెన్ తోటి. మీకు ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనేటివి మీకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం ఇంట్లో ధాన్యాల గురించి అనుకున్నాం కదండి. ఇప్పుడు మీరు ఇంట్లో ఏం చేయండి అంటే ధాన్యాలు ఏవేవి ఉన్నాయో అందుట్లో చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదండి, స్టిక్కర్ వేసి చూడండి. ఎప్పుడు ఖాళీ కాకూడదు, దీంట్లో వస్తూనే ఉండాలి అనుకుంటూ డబ్బాల పైన మీరు స్టిక్కరింగ్ చేసి పెట్టి చూడండి, మీకు మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుందండి. చాలా పవర్ఫుల్ది, నమ్మకంతో చేయండి. పొద్దున మాత్రం మనము 8 గంటలకు 8 ఒక 5 మినిట్స్ ముందు నుంచి చాంటింగ్ అనేది చేయాలి. 112211 అని ఒక మీ ఇష్టం అండి, 11 అంటే 11, మీ ఓపిక దాన్ని బట్టి ఈ నెంబర్ అనేది మీరు చాంటింగ్ చేయండి. ఇప్పుడు కట్ట చూస్తున్నారు కదా, దానిపైన కాయిన్స్ ఉన్నాయి కదా, అలా దానిపైనే 112211 అని చెప్పి పేపర్ పైన రాసి పెట్టాలి. కింది నుంచి తీసుకోవాలి డబ్బులు, ఎప్పుడు తీసుకున్నా కానీ కింది నుంచి తీసుకోవాలి. మీరు ఇప్పుడు కాయిన్ కనిపిస్తుందా అంటే పక్కకి ఒక చిన్న గోల్డ్ కాయిన్ పెట్టేసి అక్కడ పెట్టండి. ఆ పేపర్ అయినా మీరు పెట్టి మీరు డబ్బులు అవసరం పడ్డప్పుడు కింద నుంచి తీయండి, కానీ పైన ఆ నోటుని డిస్టర్బ్ చేయకుండా ఆ నోటు ఒకవేళ పక్కకు పెట్టేసి మళ్ళీ ఆ బండిల్ నుంచి కింది నుంచే తీయండి, కానీ ఆ పైన మాత్రం ఎప్పుడు పైనుంచి తీసుకుంటూ డబ్బులు అనేటివి రావద్దండి. ఇంకొకటి వచ్చేసి గోల్డ్. ఇప్పుడు మనకి గోల్డ్ కావాలి, ఆడవాళ్ళకి గోల్డ్ కొనడం చాలా కష్టంగా ఉంది ప్రజెంట్ డేస్లో. గోల్డ్ కావాలి అనుకున్నప్పుడు మీరు గోల్డ్ బాక్స్ ఉంటుంది కదా, గోల్డ్ బాక్స్ దాని పైన స్టిక్కర్ అనేది పెట్టండి. గోల్డ్ బాక్స్ పైన పెట్టేసి లోపల ఒక స్టిక్కర్ పెట్టండి, బయట ఒక స్టిక్కర్ పెట్టండి. చూడండి, మీరు ఎలా కొంటామండి గోల్డ్ అని అనుకుంటారు, ఎలా అయినా కొంటారండి. ఎలా అయినా పొదుపు చేసుకొని తప్పకుండా గోల్డ్ అనేది మీరు సంపాదిస్తారు, సంపాదించాలి. ఆ అమ్మవారి దయ మీ పైన ఉండాలి. మీరు ఈ నంబర్ అనేది రాసి చూడండి, చాలామందికి చాలా లక్ అండి ఇది. మీరు ఒకవేళ దీన్ని ఏమంటారు, మీ ఫోన్ వెనకాతల కూడా రాసి పెట్టేసుకోండి. ఒక చిన్న వైట్ పేపర్ తీసుకొని 112211 అని రాసి మీ ఫోన్ వెనకాల చిన్నగా ముక్కలాగా చేసి పెట్టేసుకోండి. మీ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, మీ కొత్త కొత్త వస్తువులు కొంటూనే ఉంటారు. మీకు మనీ ఆపర్చునిటీస్ వస్తూనే ఉంటాయి. మీకు మనీ బ్లాక్స్ ఉన్నా కానీ పోతాయండి. ఈ నంబరు చాలా పవర్ఫుల్ అయిన నంబర్ అండి. నేను ఎందుకంటే నేనే ట్రై చేస్తాను కాబట్టి నాకైతే చాలా అర్జెంటుగా అమౌంట్ అవసరం ఉండే అండి. నేను చేశాను, నాకైతే వచ్చాయండి. అంటే లక్షల్లో కోట్లలో కాదండి, ఎవరి దాంట్లో ఎంత రావాలో అంతే వస్తాయి. నీతిగా నిజాయితీగా మీకు ఎంత అమౌంట్ అవసరం ఉందో అంతే అడగండి. కానీ నాకు కోట్లు కావాలి, నాకు పోతుంటే కోటి రూపాయలు దొరకాలి అలాంటివన్నీ అడగకండి. మీకు నిజంగా ఎంత అవసరమైతే మీరు బాధల్లోంచి బయటపడతారో అడగండి. అప్పుడు వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఎంత ఇచ్చినా అదే ప్రసాదం అని మీరు స్వీకరించండి. మీకు తప్పకుండా మీ కోరికలు అనేటివి నెరవేరుతాయి. ఈ పరిహారం చేయండి. నచ్చితే ఇంకొక 10 మందికి షేర్ చేయండి. మొదటగా మీరు ప్రయత్నించి చూడండి. మీకు నచ్చితేనే ఇంకొకరికి సజెషన్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే.